ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వంలో 16వ అధ్యాయం అండి. కద్రు వినతలు పుత్రులను పొందుట. నేను మనం మాట్లాడుకున్నాం కదా, కద్రువ తన కుమారులను పాములకి శాపం ఇచ్చింది, అది ఎలా ఏంటి డిస్కస్ చేద్దాం. ఇదిగో ఇప్పుడు శౌనకుడు అన్నాడు, సూతకుమార అంటే ఉగ్రశ్రవసుడిని, ఈ ఆస్తికుని కథను విస్తరించి ఇంకా పూర్తిగా చెప్పు. ఈ మహాత్ముని కథను వినాలని మాకు చాలా కుతూహలంగా ఉంది. మీరు చక్కగా చెబుతున్నారు. మీరు చెప్పే కథలోని ప్రతి అక్షరం ప్రతి పదం చాలా వినసొంపుగా ఉన్నాయి. ఈ కథాశ్రవణం వల్ల మాకు మనశ్శాంతి కలుగుతున్నది. మీరు తండ్రి వల్లే చెబుతున్నారు. మీ తండ్రి గారు మా సేవలతో ఆనందించారు. మీ తండ్రి గారు చెప్పిన ప్రకారం ఆ ఆస్తికుని కథను మీరు కూడా మాకు చెప్పండి అని అన్నారు. అప్పుడు ఉగ్రశ్రవసుడు వారితో ఇట్లా చెబుతున్నాడు, ఆయుష్మంతుడా, నా తండ్రి వలన విన్న ఆస్తికుని కథను యథాతథంగా మీకు ఇప్పుడు చెప్తాను. పూర్వ సత్యయుగంలో దక్ష ప్రజాపతికి కద్రువ, వినత అను ఇద్దరు కుమార్తెలు కలరు. వారిద్దరూ కశ్యప ప్రజాపతికి భార్యలయ్యారు. ఆ కశ్యపుడు తన భార్యలిద్దరికీ సంతోషపూర్వకంగా వరాలు ఇచ్చాడు. మీ ఇష్టం వచ్చిన వరాల్ని కోరుకోమని చెప్పాడు. ఆ భార్యలిద్దరూ ఎంతో సంతోషపడ్డారు. కద్రువ 1000 మంది సమతేజులైన సర్పాలు పుత్రులుగా కావాలని వరం కోరుకుంది. కద్రుపుత్రుల కంటే అధికమైన బల పరాక్రమాలు, శరీరము, తేజస్సు గల ఇద్దరు కుమారులను మాత్రం నాకు చాలని చెప్పేసి వినత అడిగింది. కశ్యప ప్రజాపతి తన భార్యకు వినత కోరికను మన్నించి ఆ విధంగా ఇద్దరు కుమారులు కలిగేటట్టు ఆమెకు వరం ఇచ్చాడు. ఆ వరప్రసాదానికి వినత చాలా సంతోషించింది. తన జన్మ కృతార్థత చెందిందని భావించింది. కద్రు పుత్రుల కంటే గొప్ప కుమారులు జన్మిస్తారని ఆనందించింది. కద్రు వినతలు వరాలను అనుసరించి గర్భాలు ధరించారు. కశ్యపుడు మీ గర్భాలను యథావిధిగా రక్షించుకోండి అని చెప్పి తపస్సుకు వనానికి వెళ్ళిపోయాడు. చాలా కాలానికి కద్రువ 1000 గుడ్లను, వినత 2 గుడ్లను కన్నారు. ఆ అండాలను వారి సేవకురాండ్రు పైకి చమర్చే నేతి కుండలలో పెట్టి కాపాడుతున్నారు. 500 సంవత్సరాల తర్వాత ఆ అండాల నుండి కద్రు పుత్రులు పుట్టారు. కానీ వినత అండాలు మాత్రం ఫలింపలేదు. సో కద్రు కాలేడు పిల్లలు పుట్టేశారు 500 సంవత్సరాల తర్వాత. తన అండాలు బద్దలు కాలేదని వినత సిగ్గుపడి ఒక అండం చితగ్గొట్టింది. ఆడాలకు ఉండే తొందరపాటు ఇదేనమాట. ఈ మధ్య మగవాళ్ళు కూడా బాగా పెరిగిపోయింది. సో ఎవరైతే మనకు వరం ఇస్తారో, ఎవరైతే ఒక టాస్క్ చెప్తారో వెయిట్ చేయాలి కదా టైం వరకు. ఆహా, తొందరపాటు. సో తన అండాలు బద్దలు కాలేదని వినత సిగ్గుపడి ఒక అండం చితగ్గొట్టింది కదా, ఆ అండం నుండి ఊర్ధ్వభాగ శరీరం మాత్రమే కలిగిన కుమారుడు జన్మించాడు. ఊర్ధ్వభాగం అంటే పైన బాటం బొడ్డు నుంచి కిందకు ఇంకా ఏమీ లేనట్టు లెక్క అనుకోవచ్చు. ఆ విధంగా అర్ధభాగంతో జన్మించిన కుమారుడు తల్లితో, అమ్మ, దురాశాపరురాలువై నన్ను అర్ధ శరీరునిగా చేసావు, కావున నీవు నీ సవతకి 500 సంవత్సరాలు దాసిగా ఉండి సేవించని శపించాడు.
నీకు పుట్టబోయే రెండవ కుమారుడు నీ దాసిత్వాన్ని తొలగిస్తాడు. ఆ అండాన్ని కూడా చిదిపి అతనిని కూడా నిస్సరుగాను అర్ధశరీరునిగాను చేయకు, జాగ్రత్తగా కాపాడుకు అని అన్నాడు. సో నీ రెండో కుమారుడు నీ దాసత్వం తొలగిస్తాడు, జాగ్రత్తగా అతను కాపాడు అన్నాడు. కాబట్టి ధైర్యంగా ఉంటూ 500 సంవత్సరాలు జాగ్రత్తగా ఈ అండాన్ని కాపాడుకొని అతని జన్మ కోసం నిరీక్షించని చెప్పేసి ఆ విధంగా ఆ కుమారుడు తల్లి అయిన వినతను శపించి ఆకాశ మార్గాన్ని వెళ్ళిపోయాడు. బ్రాహ్మణోత్తమ, అది ప్రాతకాల సమయం. సూర్యదర్శనం చేసుకున్నాడు. సూర్యరథం మధ్యలో కూర్చుండి ఆతిథ్య రథానికి సారథిగా అనుగ్రహం పడ్డాడు ఆ అనూరుడు. సో ఈ వినతకి పుట్టినటువంటి మొదటి బిడ్డ అనూరుడు. ఓన్లీ అతనికి పై శరీరమే ఉంటుంది, దిగువ శరీరం ఉండదు. ఎందుకంటే మొత్తం పొదగకుండా ఏమో చితగ్గొట్టేసింది. ఇంక శపించి వెళ్ళిపోయాడు. అనంతర కాలంలో గరుడు జన్మించాడు. ఆ రెండో గుడ్డు ఉందే, ఆ గుడ్లోంచి పుట్టినవాడే గరుత్మంతుడు. పుట్టిన వెంటనే తల్లి యొక్క వినతను విడిచి ఆకాశానికి ఎగిరిపోయాడు. భృగువంశోత్తమ, ఆకలిగా ఉన్న అతనికి బ్రహ్మనీతమైన ఆహారాన్ని కల్పించున్నాడు. సో ఇది 16వ అధ్యాయం కంప్లీట్ అయింది. ఇప్పుడు 17వ అధ్యాయం. సూతుడు శౌనకాదులకు చెప్పాడు. ఒకనాడు ఆ కద్రు వినతలు సముద్ర తీరానికి విహారం కోసం వెళ్ళినప్పుడు ఉచ్చస్రవమనే గుర్రాన్ని చూశారు. అది దేవదానవులు అమృతం కోసం పాల సముద్రాన్ని మదిస్తున్నప్పుడు పుట్టింది. దాన్ని వారందరూ ఎంతో గొప్పగా పూజించారు. ఆ అశ్వరాజు అమోఘమైనటువంటి బలం కలిగి సర్వశుభ లక్షణాలతో సుందరంగా ఉంది. అప్పుడు శౌనకుడు సూతునితో, దేవతలు అమృత సంపాదనకై పాల సముద్రాన్ని ఎట్లా మదించారు? ఆ అశ్వరాజం ఎలా వచ్చింది? దీన్ని సవిస్తరంగా చెప్పు అని అడిగాడు. సో మహాభారతంలో గొప్పతనం ఇదేనండి. ఒక కథ చెప్తున్నప్పుడు ఇంకో కథ, ఇంకో కథ చెప్తున్నప్పుడు ఇంకో కథ, కథల్లో కథల్లో ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం. సో ఇక్కడ ఆస్తికుడి గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ఇదిగో వినత కద్రువలతో టాపిక్ వచ్చింది. వినత కద్రువ టాపిక్ వచ్చినప్పుడు మరల ఇక్కడ ఉచ్చస్రవం అనేటువంటి గుర్రం వచ్చిందా, ఇది పాలసముద్రం నుంచి వచ్చింది అమృతం అన్నప్పుడు. సో అమృతం కోసం ఎలా ఏంటని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ వచ్చేసి మరల ఆ కథ. అప్పుడు సౌతి ఆ కథను చెబుతున్నాడు. శౌనక, మేరు అనే ప్రసిద్ధ పర్వతం ఒకటి ఉంది. అది గొప్ప తేజోరాశి. దాని బంగారు శిఖరాలు సూర్యకాంతి కంటే మిక్కిలి ప్రకాశవంతంగా ఉంటాయి. మేరు పర్వతం అంటారు కదా అది. ఆ బంగారు పర్వతంపై దేవతలు గంధర్వులు నివాసం ఉంటారు. అధర్మపరులైన జనులకు అది భావింపరానిది, ఎకరానిది. అక్కడ భయంకర సర్పాలు, దివ్య ఔషధాలు ఉన్నాయి. ఆ మహాపర్వతం తన శిఖరాలతో స్వర్గాన్ని ఆక్రమించినట్టుంటుంది. మహానదులతోనూ వృక్షాలతోనూ అనేక పక్షుల కలకల ధ్వనులతోనూ కూడినటువంటి ఆ పర్వతాన్ని అందరూ చేరలేరు. ఆకాశం వల్ల ఎత్తైన ఆ పర్వత శిఖరం అనేక రత్నాలతో ప్రకాశిస్తోంది. అక్కడ తపోనియమాల కల దేవతలందరూ చేరి అమృతం పొందడానికి ఉపాయం ఏమిటని ఆలోచింపచేశారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు బ్రహ్మతో, మీరు దానవులు పాలసముద్రం చిలకండి, ఆ మహాసముద్రం నుండి అమృతం ఉద్భవిస్తుందని చెప్పున్నారు. దేవతలారా, ఆ సముద్రంలో ముందు సకల ఔషధాలని అన్ని రకాల రత్నాలను పొంది ఇంకా మదించండి, అప్పుడు అమృతం వస్తుందని చెప్పున్నారు. సో 17 అధ్యాయాలు అయిపోయినాయి. ఇది 18వ అధ్యాయం.
విష్ణుమూర్తి మోహిని రూపం ధరించుట, అమృతమును రక్షించుట. సో ఉగ్రశ్రవసుడు చెబుతున్నాడు, దేవతలందరూ మందర పర్వతం దగ్గరకు వెళ్ళారు. నీలివర్ణ శిఖరాలతో అనేక లతా సమూహాలతో కూడినటువంటి ఆ మందర పర్వతం, అది అనేక పక్షులకు నివాసం, సింహాలకు వ్యాఘ్రాలకు తదితర జంతు సమూహానికి అది స్థానం. అక్కడ దేవతలు అప్సరసలు విహరిస్తుంటారు. అది 11,000 యోజనాల ఎత్తు, అంతే లోతును కలిగి ఉంది. అంటే 11,000 యోజనాలు అన్నప్పుడు 11,000 ఇంటూ ఒక 50 వేసుకోండి రఫ్గా, లేదంటే 30 వేసుకుందాం. ఓ అబ్బా, 1,00,000 కిలోమీటర్ల పైన వచ్చిద్దా, 30 లక్షల కిలోమీటర్ల పైన వచ్చింది అనుకోవచ్చు, లేదా 3 లక్షల కిలోమీటర్లు అన్నట్టు వేసుకోండి. సో అంత లోతు అంత ఎత్తు ఉంది కదా. సో వారందరూ ఎంత ప్రయత్నిస్తున్నా ఆ పర్వతం ఎత్తలేకపోయారు. అందరూ మరల విష్ణువుని బ్రహ్మను ప్రార్థించారు. మీరిద్దరూ సద్బుద్ధితో ఆలోచించి మన మేలు కోసం మందర పర్వతం ఉద్ధరించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఉగ్రశ్రవసుడు అంటున్నాడు, భృగుశ్రేష్ఠ, విష్ణుమూర్తి బ్రహ్మ కూడా అలాగే అని అందుకు సిద్ధమయ్యారు. విష్ణుమూర్తి సర్పరాజైన అనంతుని ఆ పర్వత సముద్రానికి ప్రేరేపించాడు. అనంతరం విష్ణుమూర్తి బ్రహ్మదేవుల ఆజ్ఞతో మహాపరాక్రమవంతుడైన అనంతుడు లేచి కార్యసిద్ధికి పూనుకున్నాడు. మహాబలవంతుడైన అనంతుడు మహోత్సాహంతో వృక్షాదులు సహా ఆ పర్వతాన్ని లేవనెత్తాడు. అనంతరం అనంతునితో కలిసి దేవతలందరూ అమృతం కోసం సముద్రాన్ని మదిద్దామని అన్నారు. అప్పుడు సముద్రుడు వారితో, మందర భ్రమణం వల్ల కలిగే బాధను నేను భరిస్తాను, ఆ అమృతంలో నాకు కూడా కొంచెం భాగం ఇవ్వండి అని కోరాడు. అనంతరం కూర్మరాజును అంటే తాబేలును మందర పర్వతానికి అడుగు భాగాన ఉన్నట్టుగా ఉండమని అడిగారు. ఆ తాబేటి రాజు అట్లే అని తన అంగీకారం తెలిపి ఆ మందరానికి అడుగుగా ప్రవేశించినది. ఇక దేవేంద్రుడు ఆ కూర్మరాజు పై చిప్పును తన వజ్రాయుధంతో చీల్చి సవరించాడు. దానిపైన అనంతుని సహాయంతో మందరాన్ని ఉంచారు. దేవదానవులు మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకున్నారు. సర్పరాజైన వాసుకిని తాడుగా చేసుకుని సముద్రాన్ని మదించడానికి ప్రారంభించారు. నాగరాజు యొక్క ముఖ భాగాన్ని రాక్షసులు, తోక భాగాన్ని దేవతలు పట్టుకుని మదనం చేయసాగారు. అనంతుడు ఎక్కడ ఉంటాడో శ్రీమన్నారాయణమూర్తి కూడా అక్కడే ఉంటాడు. మాటి మాటికి వాసుకి శిరస్సును పైకి ఎత్తి నిట్టూరుస్తున్నాడు. నిరంతరం దేవతలు వేగంగా లాగుతూ ఉండటం చేత వాసుకి ముఖం నుండి ఎడతెగని మంటలతో పొగలతో కూడిన వాయువులు వెలువడుతున్నాయి. ఆ పొగ వల్ల ఏర్పడిన మేఘ సమూహాలు విద్యుత్ భ్రమలతో కూడిన వర్షాన్ని కురిపించి వారి శ్రమను పోగొడుతున్నాయి. మందరం అటు ఇటు కదులుతూ ఉండటం చేత ఆ పర్వత శిఖరాగ్రం నుండి దేవదానవులపై పుష్పవర్షం కురిసినది. దేవదానవులు మందరంతో సముద్రాన్ని చిలుకుతూ ఉంటే సముద్రంలో మేఘ గంభీరమైన ధ్వని వినిపించింది. మహాపర్వత సంఘర్షణ చేత అందరి జల జంతువులన్నీ సముద్రంలోని ఉప్పు నీటిలో విలయం పొందాయి. ఆ పర్వతం వల్ల సముద్రం అడుగున ఉన్న పాతాళంలోని ప్రాణులన్నీ నశించాయి. ఆ మదన సమయంలో పర్వత శిఖరంపై ఉన్న వృక్షాలు, వాటితో పాటు పక్షులు అన్నీ పడిపోయాయి. ఆ పర్వత సంఘర్షణ వల్ల పుట్టిన అగ్నిజ్వాలలు ఆకాశంలో మెరుపు తీగల్లాగా మందర పర్వతాన్ని ఆవరించాయి. అక్కడ నివాసం ఉండే ఏనుగులు, సింహాలు, అనేక జంతువులు చనిపోయి వెలికి వచ్చాయి. అమరాధిపతి అయిన ఇంద్రుడు మేఘాలను వర్షింపజేసి చుట్టూ ఆవరించిన అగ్నిని చల్లార్చాడు. అప్పుడు ఆ పర్వత శిఖరంపై ఉన్న వృక్షాల నుండి జిగురులు, ఔషధులు అన్నీ కూడా మహాసముద్రంలో పడ్డాయి.
వృక్షాలతో ఔషధులతో ఉన్నటువంటి అమృతుల్యమైనటువంటి ఆ సముద్ర జలం స్వర్ణాలతో అనేక మణులతో కూడి దేవతలకు అమరత్వం పొందించినది. ఆ విధంగా అనేక రస మిశ్రితమైన సముద్ర జలం నుండి పాలు, దాని నుండి ముందుగా నెయ్యి ఉద్భవించాయి. అప్పుడు అక్కడ కూర్చున్న వరదుడైన బ్రహ్మతో దేవతలు ఆ విధంగా అన్నారు, నారాయణుడు తప్ప మిగిలిన దేవతలను అందరం అలసిపోయాం, ఎంతకాలంగా మదిస్తూ ఉన్న అమృతం పుట్టలేదు కదా. ఆ మాటలను బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణతో, పరమాత్మ, ఈ విషయంలో మీ శక్తిని ప్రసాదించండి, మీరే మాకు దిక్కు అన్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు వారితో, మీ అందరికీ అధిక బలం ఇస్తున్నాను, అందరూ కలిసి పాల సముద్రాన్ని మందరంతో మదించండి అని అభయం ఇచ్చాడు. ఉగ్రశ్రవసుడు చెబుతున్నాడు, పరమాత్మని మాటలను విని బలిష్ఠులైన వారంతా మరలా సముద్రాన్ని మదించడానికి పూనుకొన్నారు. అప్పుడు ఆ మహాసముద్రం నుండి అనంత కిరణాలతో చల్లని ప్రకాశంతో శాంతరూపంతో చంద్రుడు ఉద్భవించాడు. తదనంతరం ఆ ఘృతరూప జలం నుండి శీతవస్త్రాన్ని ధరించిన లక్ష్మీదేవి ఉద్భవించింది. అనంతరం సురాదేవి, పిదప తెల్లని గుర్రము ఉద్భవించాయి. ఆ నేతితో కూడిన జలంలో నుండి దివ్యమైన కౌస్తుభరత్నం పుట్టింది. దానిని శ్రీమన్నారాయణ తన వక్షస్థలంపై అలంకరించుకున్నాడు. మహర్షి, పారిజాత వృక్షము, కామధేనువు సర్వులు కోరిన ఫలాలనిస్తూ అక్కడి నుండి పుట్టాయి. లక్ష్మీదేవి, సురాదేవి, చంద్రుడు ఉచ్చైశ్రవం అనే మనోవేగం గల గుర్రము దేవతలను చేరాయి. ఆ దేవదానవులు ఇంకా ఉత్సాహంతో మదిస్తుండగా తెల్లని కమండలంలో అమృతాన్ని నింపుకొని ధన్వంతరి ఉద్భవించాడు. ఈ అద్భుతాన్ని చూచాక దానవులలో నుంచి అమృతం కోసం ఇది నాది, ఇది నాది అనే శబ్దాలు వెలువడుతున్నాయి. అనంతరం తెల్లని నాలుగు దంతాలతో కూడిన ఐరావతం అనే ఏనుగు ఉద్భవించింది. దీనిని దేవేంద్రుడు స్వీకరించాడు. అతిగా సముద్రాన్ని మదించడం వల్ల సముద్రం నుండి కాలకోట విషం పుట్టింది. అది పొగలతో సెగలతో అంతటా వ్యాపించింది. ఆ విషగంధం ముల్లోకాలకు వ్యాపించి ప్రాణికోటిని బాధిస్తున్నది. అప్పుడు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థనతో లోకరక్షణ కోసం శివుడు ఆ విషాన్ని నోట్లోకి లాక్కున్నాడు. అప్పుడు మహాశివుడు ఆ విషయాన్ని తన కంఠంలోనే ఉంచాడు. అప్పటి నుంచి పరమేశ్వరుడు నీలకంఠుడిగా పేరు పొందాడు. ఈ అద్భుతాన్ని చూచిన దానవులు నిరాశులై అమృతం కోసం, లక్ష్మి కోసం దేవతతో వైరం దాల్చి పెనుగులాడుతున్నారు. అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి మాయామోహిని రూపాన్ని ధరించి అద్భుతమైన జగన్మోహిని రూపంతో దానవులందరినీ ఆకర్షించాడు. అప్పుడు మూడులైన దానవులు అమృతాన్ని మోహపరవశులై ఆ సుందరి చేతికిచ్చారు. మోహిని రూపంలో ఉన్న నారాయణుడు ఆ కమండలాన్ని పట్టుకున్నాడు. దైత్యులంతా పంక్తిలో కూర్చున్నారు. మోహిని దేవతలకు అమృతం పోసింది, దైత్యులకు పోయలేదు. దానితో దైత్యులంతా గోల పెట్టారు. సో 18 అధ్యాయులు అయినాయి. రేపు 19వ అధ్యాయం. ఓ రకంగా ఈరోజు ఆల్మోస్ట్ చాలా విషయాలు ఈ ఒక్క వీడియోలోనే మీకు దొరకొచ్చండి. ఎందుకంటే దేవదానవులకు సంబంధించి ఆ మందర పర్వతం అసలు ఎలా చెలికారు ఏంటి, అమృతం ఎలా పుట్టింది ఏంటి, ధన్వంతరి ఎలా పుట్టింది, లక్ష్మీదేవి ఎలా వచ్చింది, లైక్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో కవర్ అవుతాయి. జస్ట్ మీరు వీడియో కూడా చూడాల్సిన అవసరం లే, మొబైల్ పక్కన పెట్టండి, హెడ్సెట్ చెవిలో పెట్టుకుని జస్ట్ వింటూ ఉండండి, జస్ట్ ఆడియో సరిపోతుంది. ఇంట్రెస్టింగ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you. రేపు డిస్కస్ చేద్దాం.